హాయ్ గైస్, మనందరం ఇండియాలో ప్రౌడ్ గా ఉంటున్నాం కదా. కానీ పక్కన దేశంతో గొడవైనప్పుడు లేదా యుద్ధం అనే మాట వచ్చినప్పుడు ప్రతి భారతీయుడు టెన్షన్ లో పడుతున్నాడు. తెలుగు రాష్ట్రాలు అంటే ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ, ఈ రెండు స్టేట్స్ కి యుద్ధం వల్ల ఏమైనా ప్రభావితం ఉందా అనే డౌట్ అందరికీ ఉంటుంది కదా. ఈ వీడియోలో నేను మీ అందరికీ సింపుల్ గా చెప్తాను, వార్ స్టార్ట్ అయితే మన స్టేట్స్ పైన ఏమైనా జరుగుతుందా, డేంజర్ ఉంటుందా లేదా, ఈ డౌట్స్ అన్నింటినీ డీటెయిల్ గా ఈజీ లాంగ్వేజ్ లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఒకవేళ ఈ ఇన్ఫర్మేటివ్ వీడియోని షేర్ చేయకపోతే మీ ఫ్రెండ్స్ ఇలా అనే అవకాశం ఉంటుంది.
ప్రపంచంలో నీ అంత నికృష్టుడు ఇంకోడు ఉంటాడు.
యూజువల్లీ ఇండియాకి ప్రాబ్లం పాకిస్తాన్ తో నార్త్ సైడ్ బార్డర్ లో అండ్ చైనాతో ఈస్ట్ సైడ్ బార్డర్ లో ఉంటాయి. మన తెలుగు స్టేట్స్ బార్డర్ లో కాకపోయినా ఇప్పుడు టెక్నాలజీ చాలా పెరిగింది. So missiles, drones, cyber attack వల్ల యుద్ధం ఎక్కడ జరిగినా సరే ఎఫెక్ట్ మాత్రం అన్ని స్టేట్స్ మీద ఉంటుంది. కాకినాడ, మచిలీపట్నం లాంటి కోస్టల్స్ దగ్గర ఉంటారు కాబట్టి సీ అటాక్స్ జరిగే అవకాశం చాలా ఉంటుంది. ఇకపోతే మన హైదరాబాద్, ఇది ఒక చాలా పెద్ద I T city. Amazon, Microsoft లాంటి పెద్ద పెద్ద కంపెనీస్ ఇక్కడే ఉంటాయి. వార్ టైంలో పానిక్ వల్ల కంపెనీస్ కూడా క్లోజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఫారెన్ ఇన్వెస్టర్స్ వెళ్ళిపోవడం, సాఫ్ట్వేర్ జాబ్స్ లో కూడా షార్టేజ్ రావచ్చు. ఆంధ్రాలో Vizag steel plant, ports, industries, exports import మీద చాలా డిపెండ్ అయి ఉంటుంది. వార్ టైంలో షిప్పింగ్ కూడా స్టాప్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. అందరూ లాస్ లో పడతారు. ఇకపోతే ఫార్మర్స్ కి ఎక్స్పోర్ట్ లేకపోతే ప్రైజెస్ చాలా పెరుగుతాయి. మన తెలుగు స్టేట్స్ లో ఆర్మీ అండ్ నేవీకి ఇంపార్టెంట్ సెంటర్స్ కూడా ఉన్నాయి. విశాఖపట్నంలో నేవీ బేస్ ఉంది, హైదరాబాద్ లో ఎయిర్ ఫోర్స్ బేస్ కూడా ఉంది. వార్ టైంలో ఎనిమీ కంట్రీస్ ఈ లొకేషన్ టార్గెట్ చేయడానికి ట్రై చేస్తారు. Airport, sea port and railway junction లాంటివి అటాక్ కి టార్గెట్ కూడా అవుతాయి. సో సేఫ్టీ కోసం ప్రజలందరినీ ఎవాక్యుయేట్ చేయడం కూడా జరగవచ్చు. ఫ్లైట్స్ క్యాన్సిల్ అవుతాయి అండ్ ట్రావెల్ రిస్ట్రిక్షన్స్ కూడా పెరుగుతాయి. ఒకవేళ మనకి యుద్ధం స్టార్ట్ అయితే టీవీలో బాంబ్ బ్లాస్ట్ లో సోల్జర్లు చనిపోవడం చూసి అందరు ఫియర్ లో పడతారు. వారంటే జస్ట్ వన్ గన్ ఫైట్ కాదు, మనుషుల్లో టెన్షన్ క్రియేట్ అవుతుంది. ప్రజలందరికీ నైట్ నిద్ర కూడా పట్టదు. చిన్నపిల్లల్ని స్కూల్ కి పంపడానికి కూడా చాలా భయపడతారు. అండ్ హైదరాబాద్ లో చాలా మంది ఫారెన్ జాబ్స్ కి ప్లాన్ చేయడం స్టార్ట్ చేస్తారు. పెట్రోల్, గ్యాస్ రేట్స్ పెరుగుతాయి. సో కరోనా టైంలో మనం ఎలా అయితే పానిక్ సిచ్యువేషన్ ఫేస్ చేసామో సేమ్ అలాంటి సిచ్యువేషన్ మళ్ళీ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇకపోతే లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్, మన తెలుగు స్టేట్స్ ఎలాంటి డేంజర్ లో పడతాయి? స్ట్రైట్ ఆన్సర్ ఏంటంటే డైరెక్ట్ వార్ లో మన స్టేట్స్ ఉండకపోవచ్చు, బట్ ఇండైరెక్ట్ గా ఎఫెక్ట్ అవుతుంది. Missiles, drones long distance travel చేయగలవు. సో వైజాగ్ లాంటి ప్లేసెస్ డేంజర్ జోన్ లో ఉంటాయి. మరొకటి ఏంటంటే సిటీస్ లో మిలిటరీ ఆఫీసర్స్ ఉంటే నార్మల్ పీపుల్ కూడా పానిక్ క్రియేట్ అవుతుంది. అందుకే గవర్నమెంట్ అలర్ట్ లో ఉంటుంది. అలానే మనం కూడా కేర్ఫుల్ గా ఉండాలి. వారంటే ఒక కంట్రీ పైన అటాక్ కాదు, అది ప్రతి మనిషి లైఫ్ మీద ఇంపాక్ట్. మన తెలుగు రాష్ట్రాలు వార్ జోన్ లో లేకపోయినా panic, jobless, fuel prices, food shortage ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. అందుకే ఒక ఇండియన్ సిటిజన్ గా మనం చేయాల్సింది కామ్ గా ఉండడం అండ్ ఆర్మీ మీద నమ్మకం పెట్టుకోవడం, గవర్నమెంట్ రూల్స్ ని ఫాలో అవడం అండ్ ఆల్సో ఎలాంటి ఫేక్ రూమర్స్ ని షేర్ చేయకుండా ఉండాలి. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే మన స్టేట్స్ లో ఎలాంటి ఆర్మీ వెహికల్స్ కానీ వెపన్స్ ఎక్స్పోర్ట్ చేస్తున్న విజువల్స్ కానీ సోషల్ మీడియాలో ఎక్కడా షేర్ చేయకండి. Because అది ఎనిమీస్ కి మనం వేసే ప్రతి స్టెప్ ఈజీగా అనలైజ్ చేయడానికి యూజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి సింపుల్ క్లియర్ ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఫ్యామిలీ Unstoppable You కి సపోర్ట్ చేయాలి. సో అందుకే ఒక లైక్ వేసుకోండి అండ్ ఆల్సో కామెంట్ లో మీ ఒపీనియన్ తప్పకుండా షేర్ చేయండి. మరింత జెన్యూన్ అండ్ పవర్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ Unstoppable You ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.